ఈరోజు వినాయక చవితి. కాశీలో ఈ ఒక్క గణపతిని చూసినంత మాత్రం చేత యాభై ఆరు మంది గణపతులను చూసినంత ఫలితం వస్తుందని చెప్పేసి కాశీఖండంలో రాశారు. కోట్ల మంది గణపతులు ఉన్నారని కాశీలో, కాశీఖండంలో ఉంది కోట్లాది గణపతులు. ఎంతమంది గణపతులను మనం దర్శనం చేసుకున్నా పుణ్యమే. కానీ ఈ ఒక్క గణపతిని దర్శనం చేసుకున్నంత మాత్రం చేత కాశీలో మొత్తం గణపతులందరినీ దర్శనం చేసుకున్నంత పుణ్యం అని చెప్పేసి కాశీఖండంలో రాశారు. ఈ గౌరీ కేదారేశ్వరుటువంటి గుడిలో ఈ యొక్క గణపతి ఉన్నాడు. ఈ గణపతి ఆ దుంటి గణపతి, సాక్షి గణపతి, చింతామణి.